మా ముస్లిమ్స్లో లేడీస్ బయటికి రావడం చాలా కష్టం. అలాంటిది ఒక లేడీ బయటికి వచ్చి పార్టీలో తిరుగుతుందంటే మీరు అర్థం చేసుకోండి. నాకు ఆయన మూవీ వకీల్ సాబ్ మూవీ చాలా నచ్చిందండి. అసలు ఆ సినిమా తర్వాత ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆ మూవీలో ఆయన లేడీస్కి ఇచ్చిన రెస్పెక్ట్ అనేది చాలా ఇది, అది ఎవరు చెప్పలేము. సో దానివల్ల మేము కూడా ఆయన వెనకాల నడుద్దామని వచ్చాం.
లా is codified ధర్మ. మన దేశం నమ్మే మహావాక్యం సత్యమేవ జయతే.
మీ పేరు?
నా పేరు సయ్యద్ అస్మా అండి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ వీరమహిళనండి.
ఓకే. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకి వైసీపీ వాళ్ళు దాన్ని పోర్ట్రేట్ చేస్తూ అంటే ఒక తప్పుడు ప్రచారంలాగా తీసుకెళ్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే ముస్లిం టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్సే అనే వర్డ్ని ముస్లిం గ్రూప్స్లో కానీ ముస్లిం కమ్యూనిటీలో కానీ షేర్ చేయడం, అదే ఫార్వర్డ్ చేస్తున్నారు. అలా చూస్తారు.
అది సార్, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే కుల మతాల రాజకీయాలు చేసేవాళ్ళు ఉంటారు. అది ఎక్కడైనా సరే, ఇది ఏపీలోనే కాదు, తెలంగాణ అటు ఇటు ఎక్కడ చూసినా ఉంటారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక ఇండియా పాకిస్తాన్కి జరిగింది, అలాగే చూడాలి. అక్కడ పెహల్గాంలో చనిపోయిన వారు హిందువులే, చంపిన వాళ్ళు ముస్లింలే, కానీ కాపాడిన వాళ్ళు కూడా ముస్లింలే. అది కూడా గమనించాలి. దాంట్లో కూడా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ముస్లిమ్స్. అది చూడకుండా ఈయన ఏదో చెప్పారు, ఆయన ఏదో చెప్పారని చెప్పి మత రాజకీయాలు తీసుకొచ్చి మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలని మత రాజకీయాలు చేసేసి వాళ్ళు ఏదో సాధిద్దాం అనుకుంటున్నారు. కానీ అది జరగదు, అది జరగనే జరగదు, అది జరగనివ్వరు కూడా పవన్ కళ్యాణ్ గారు. ఇది మన ఇండియా వచ్చేసి భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అని నడుస్తుంది. అందరూ కలిసి ఒక అన్నా తమ్ములు అన్నట్టుగా కలుస్తున్నారు. సో అలాగే నడుస్తుంది. ఎవరో ఏదో ఉద్దేశించి వాళ్ళు ఏదో పోస్టులు పెట్టారు, వాళ్ళు ఏదో చేశారని చెప్పి మాత్రము ఇక్కడ మత రాజకీయాలు నడవవు.
అంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఓన్లీ హిందూ మతాన్ని ఎక్కువ వెనకేసుకొస్తున్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు, ఏ కులాన్ని ఏ మతాన్ని. అంటే గెలవక ముందు ఒకలాగా, గెలిచిన తర్వాత ఒకలాగా ఉంటున్నారని చెప్పి అంటున్నారు.
అంటే సార్, ఇక్కడ లడ్డూలో ఏదో కల్తీ జరిగింది, అది ఆయన తప్ప ఇంకెవరైనా ప్రశ్నించారా? ఎవ్వరూ ప్రశ్నించలేదు. అది ప్రశ్నించినంత మాత్రాన ఆయన ఇంకా హిందువులనే ఇచ్చేస్తున్నారు, ముస్లిం చూడట్లేదు, క్రిస్టియన్లు చూడట్లేదు అంటే అది తప్పు. ఆయన దాన్ని తిరిగి నిలబడ్డారు. దానికోసం ఆయన చాలా ఇచ్చేసి ఆయన అప్పుడు మనకు మెట్లు కడిగి ఆయన చాలా దీక్ష కూడా చేశారు. ఇప్పుడు మన ముస్లింలు ఏదైనా జరిగితే మేము నిలబడతాం, అలాగే హిందువులు అక్కడ అది జరిగింది కాబట్టి ఆయన నిలబడ్డారు. దాన్ని అటు ఇటు చేసి కల్పించి రాజకీయాలు చేస్తే ఎవరేం చేయలేరండి. అది వాళ్ళకే తిరిగి కొట్టిద్దే తప్ప ఏముండదు.
అంటే గె గెలవక ముందు ఈ దీక్షలన్నీ లేవు, గెలిచిన తర్వాత ఎలాంటి దీక్షలన్నీ వేస్తారు అని చెప్పి అంటున్నారు.
అంటే మనం చాలాసార్లు చూసామండి, వాళ్ళ అమ్మగారు కూడా చెప్పున్నారు దైవభక్తి ఎక్కువ, ఆయన చాలా పూజలు చేస్తారని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్పారు. కాకపోతే ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి బయటకు వస్తున్నాయి, ఇప్పుడు చేసేయి. అప్పుడు రాజకీయాల్లో తక్కువగా ఉన్నారు కాబట్టి అప్పుడు ఏవి బయటికి రాలేదేమో, ఎవరికి తెలిసిద్ది అది?
అది చూపించే వాళ్ళని బట్టి ఉండిద్ది, కావాలని వక్ర దృష్టిలో చూసే వాళ్ళని బట్టి ఉండిద్ది. సో ఇంక మనం చెప్పాల్సింది ఏమీ లేదు దానికి. కావాలని చేస్తున్నారు, మత రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి దీన్ని మత రాజకీయంగా చేస్తున్నారు. అదే ఇది రాకపోయి ఉంటే ఏం చెప్పేవారు? పహల్గాం దాడి జరిగింది కాబట్టే చెప్తున్నారు. ఇది జరగకపోయి ఉంటే అప్పుడేమనేవారు? అప్పుడు చెప్పలేరు కదా.
అవును.
అది ఇది జరిగింది కాబట్టి ఇవన్నీ లేపుతున్నారు. ఇది జరగకపోయి ఉంటే ఇవన్నీ లేపడానికి ఆస్కారం అనేదే ఉండేది కాదు.
ఓకే. మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు ఇష్టం? ఎక్కడ మీకు ఆయన నచ్చారు బాగా?
నాకు ఆయన మూవీ వకీల్ సాబ్ మూవీ చాలా నచ్చిందండి. అసలు ఆ సినిమా తర్వాత ఆయన అంటే నాకు చాలా ఇష్టం. లేడీస్ పట్ల అంటే తెలుసు, ఆయన మూవీస్ చూసాము, ఆయన పాటలు విన్నాము, మేము పాడతాం, మేము ఎంజాయ్ చేస్తాము.
అంతకుముందు ఇష్టం తెలియదు ఆయన?
కానీ ఆ మూవీలో ఆయన లేడీస్కి ఇచ్చిన రెస్పెక్ట్ అనేది చాలా ఇది, అది ఎవరు చెప్పలేము. ఆ రెస్పెక్ట్ ద్వారా ఇంకొంచెం ఉన్న ఇష్టం మనం కానీ ఏదైనా సరే ఇంకొంచెం హైకి ఎదిగి ఎదిగిందనమాట అది. సో దానివల్ల మేము కూడా ఆయన వెనకాల నడుద్దామని వచ్చాం. ఆయన స్పెసిఫిక్గా చెప్పింది కులమత రాజకీయాలు అనేవి లేవు, అందరూ ఒక్కటే అన్నారు. సో దానికోసమే మేము వచ్చాం. మా ముస్లిమ్స్లో లేడీస్ బయటికి రావడం చాలా కష్టం. అలాంటిది ఒక లేడీ బయటికి వచ్చి పార్టీలో తిరుగుతుందంటే మీరు అర్థం చేసుకోండి.
అంటే సినిమా చూసి రాజకీయాల్లోకి వచ్చారా? లేకపోతే రాజకీయాల్లో ఎక్కడంటే ఇష్టం బాగా?
రాజకీయాల్లో అంటే సార్ ఆయన చెప్పిన ఆ సిద్ధాంతాలే ఇష్టం సార్.
అంటే ఆయన ఫాలో అవుతూ వచ్చారు. అంటే ఆ సినిమా ద్వారా.
ఆ సినిమా అనేది ఏంటంటే ఆయన సినిమాలో అత్యంత ఇష్టం ఏంటి అంటే ఆ వకీల్ సాబ్ మూవీ సార్.
సినిమా ఓకే. సినిమా ద్వారా రాజకీయాల్లోకి వచ్చారా?
అంటే రెండు అనుకోవచ్చు, ఏదైనా సరే అనుకోవచ్చు.
ఇంకా అక్కడ నచ్చి మీరు ఇంకా బయటకు వచ్చారు.
లేడీస్కి ఆయన ఇచ్చే రెస్పెక్ట్ ఆ మూవీ ద్వారా చూసి ఇంకొంచెం ఎక్కువ ఇష్టపడి వచ్చామండి.
Thank you.
Thank you sir.